నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నేపాల్ యాత్రలో భాగంగా ఈరోజు రెండవ రోజు. ఖాట్మండ్లో ముందుగా మనం చూడవలసింది పశుపతి నాధ్ ఆలయం. ఎంత బాగుందండి, మాటల్లో వర్ణించలేం. మనకి ఫోన్ తోటి షూట్ చేయని వరకు కనుక నేను ఆలయ విశేషాలు అందించలేకపోతున్నాను. కానీ అవకాశం ఉంటే ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా దర్శించండి. ఆలయం లోపల ప్రాంగణంలో చాలా అద్భుతంగా ఉంది. ఇక ఆ ఈశ్వరుని దర్శించుకుంటే మనసంతా సంతోషంతో పులకించిపోయింది. మా టూర్కి సంబంధించి మేము మొత్తం 151 మంది అన్నాం కదా. మేమందరం కూడా ఉదయం 8 గంటలకే ఆలయానికి చేరుకున్నాము. 4 బస్సులలో అందరినీ తీసుకొచ్చారు. కవిత గారి ఆధ్వర్యంలో నలుగురు వేద పండితులు కూడా మాతో రావడం జరిగింది. అలాగే నేపాలీ పండితులు, ఇలా మొత్తం ఒక 10 మంది వరకు కలిసి రుద్ర హోమాన్ని నిర్వహించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించుకుని ముందు జరిగే మా యాత్ర అంతా కూడా ఎటువంటి ఆటంకం లేకుండా చక్కగా జరగాలని చెప్పి ఆ స్వామిని మేము ప్రార్థించడం జరిగింది. ఇక ఆషాఢం నేపాల్లో శ్రావణం లెక్కలోకి వస్తుందట, కాబట్టి చాలా రష్గా ఉందండి. దర్శనం కొంచెం టైం పట్టింది. ఓం నమ శివాయ. ఆ తర్వాత మా హోమం ఇక్కడే జరిగింది. ఆలయ ప్రాంగణంలోనే ఇలాంటి పూజా కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. వచ్చిన ప్రతి వారు కూడా ఇక్కడ పూజ చేయించుకునే వెడుతూ ఉంటారు. నెక్స్ట్.